మొత్తానికి అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరిగింది. ఎంతో మంది రామభక్తులతో పాటు అన్ని రంగాలకు చెందిన ప్రముఖులు వచ్చి శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకను కల్లారా చూసి ఆనందించారు. రాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దేశం మొత్తం మరోసారి దీపావళి పండుగని జరుపుకున్నారు. అంతేకాదు, మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అయోధ్య హుండీ ఒక్కరోజుకి ఏకంగా తిరుమల శ్రీవారి హుండీని మించిపోయిందని చెప్పాలి. అవును, అయోధ్యకి వచ్చిన రామభక్తులంతా రాముల వారికి ఎన్నో విలువైన కానుకలతో పాటు ఎంతో డబ్బును విరాళంగా ఇచ్చారు. అయితే రాముల వారికి ఇచ్చిన హుండీ ఆదాయం చూసి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సైతం ఆశ్చర్యపోయింది. అంటే ఒక్క రోజుకే కొన్ని కోట్లలో హుండీ ఆదాయం వచ్చిందని తెలిసింది. మరెన్ని కోట్లు వచ్చాయో, ఎటువంటి కానుకలు వచ్చాయో అనేది తెలుసుకోవాలని ఉంది కదా. మరి ఆ హుండీ ఆదాయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అయోధ్య రామమందిరం కోసం ఎన్నో ఏళ్ల నుండి ఎన్నో పోరాటాలతో కళ్ళు కాయలు కాసలు ఎదురు చూసిన రామభక్తులకి మొత్తానికి నిన్న జరిగిన వేడుకతో మనస్ఫూర్తిగా ఊపిరి పీల్చుకున్నారని చెప్పాలి. మొత్తానికి అయోధ్యలో రామమందిరం వేడుక కన్నుల పండుగ మాదిరిగా జరిగింది. నిజానికి అద్భుతమైన ఘట్టం చాలా సందడిగా జరిగింది. రాముడి బాల రూపంను చూసి ప్రతి ఒక్కరూ మురిసిపోయారు. చెప్పాలంటే రాముడి రూపం చూసిన ప్రతి ఒక్కరి హృదయాలు చలించిపోయాయి. అసలు బ్రతికుండగా అయోధ్యలో రామమందిరం చూస్తామా అని చాలా మంది రామభక్తులు అనుకున్నారు. కానీ ఏ మాత్రం ఆలస్యం చేయకుండా కోర్టులో తీర్పు అనంతరం రామమందిర నిర్మాణ పనులు మొదలుపెట్టారు. పైగా రామమందిరం అందరి మందిరం కావాలి అని దేశంలో ఉన్న ప్రతి హిందూ దగ్గర విరాళాలు సేకరించి రామమందిరం నిర్మించారు. అలా రామమందిరం నిర్మాణం అనంతరం ఆలస్యం చేయకుండా భక్తులకి దర్శన భాగ్యం కల్పించే విధంగా ఏర్పాట్లు చేసి జనవరి ఇరవై రెండున అనగా నిన్న మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేశారు. ఇక ప్రాణప్రతిష్ఠ కోసం అన్ని రంగాలకి చెందిన ప్రముఖులకి ఆలయ ట్రస్ట్ అధికారుల నుండి ఆహ్వానం అందింది. అలా నిన్న ఎంతో మంది గొప్ప అతిథులు రాగా అందులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భగవత్, కృష్ణ గోపాల్, ఇంద్రేష్ కుమార్, యోగా గురు బాబా రామ్దేవ్, మాజీ ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ అయిన కళ్యాణ్ సింగ్, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ, మాజీ కేంద్ర మంత్రులు మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి, సాధ్వి రీతాంబర, జద్గురు రామభద్రాచార్య, జైబాన్ సింగ్ పొవాయా, వినయ్ కతియార్, రాధే రాధే బాబా ఇండోర్, యుగ్ పురుష్ పరమానందులతో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు స్టార్ సెలబ్రిటీలు, పలువురు క్రికెటర్స్, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా ఈ వేడుకకి వచ్చి రాముల వారిని దర్శించుకున్నారు. ఇక అయోధ్యకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ ట్రస్ట్ అధికారులు.
ఎవ్వరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేశారు. అంతేకాదు, అయోధ్య రామ మందిరంలో పాటు చుట్టుపక్కల కూడా ఫుల్ సెక్యూరిటీని పెట్టారు. వచ్చిన ప్రతి వీఐపీకి ఘన స్వాగతం పలికారు. ఇక రామ మందిరంకి వచ్చిన అతిథులకి తిరిగి కానుకలు కూడా ఇచ్చారు. అయితే ఇక అయోధ్యకి వచ్చిన ప్రతి అతిథి కూడా ఖాళీ చేతులతో రాకుండా తమకి తోచినంత కానుకలు రాముల వారి హుండీలో వేశారు. అలా కొందరు కొన్ని కానుకలు తీసుకొచ్చి వస్తే మరికొంతమంది డబ్బులు, బంగారం లాంటి కానుకలు కూడా తీసుకొచ్చారు. ప్రాణ ప్రతిష్టకి ముందే పలు ప్రాంతాల నుండి రాముల వారికి చాలా రకాల విరాళాలు అందాయి. అయితే నిన్న కూడా భారీ సంఖ్యలో హుండీ ఆదాయం వచ్చింది. ప్రాణ ప్రతిష్టకి వచ్చిన భక్తులు, ముఖ్య అతిథులు శ్రీరాముల వారికి ఇచ్చిన కానుకలతో ఒక్క రోజే హుండీ నిండిపోయింది. అవును, చెప్పాలంటే తిరుమల శ్రీవారికి కూడా ఒక్క రోజులో ఇంత విరాళం రాలేదంటే అతిశయోక్తి కాదు. అంటే తిరుమలకి వచ్చే హుండీ ఆదాయం కంటే ఎక్కువ రెట్టింపుతో రాముల వారికి ఒక్క రోజులోనే వచ్చాయి. మామూలుగా తిరుమలకి మునుపెన్నడు రానటువంటి విధంగా ఒక్కసారి ఒక్కరోజు మాత్రం ఏడు కోట్ల అరవై లక్షల రూపాయలు హుండీ వసూలు వచ్చాయి. నిజంగా నిజానికి ప్రపంచంలోనే ఉన్న అన్ని దేవాలయాలతో పోలిస్తే తిరుమలకి ఎక్కువ విరాళాలు వస్తాయి. ఏ దేవాలయంలో కూడా ఒక్క రోజుకి ఇంత విరాళం రాదు. అయినా తిరుమల శ్రీవారికి వచ్చిన విరాళం ఏ దేవాలయంలో కూడా రాదు. కానీ మొదటిసారి తిరుమల శ్రీవారిని దాటి రాముల వారి ఎక్కువ విరాళాలు వచ్చాయి. ఏకంగా ఒక్క రోజుకే అయోధ్య రామమందిరంకి యాభై కోట్ల రూపాయలు వచ్చాయి. నిజానికి ఇది నమ్మశక్యంగా లేదు కదా, కానీ నిజంగానే ఇంత ఆదాయం వచ్చింది. అంటే అయోధ్యకి వచ్చిన అతిథులు నేరుగా హుండీలో వేసిన డబ్బులు అన్ని కోట్ల రూపాయలు రాగా బంగారం ఒక ఇరవై కిలోల వరకు అర్పించారని తెలిసింది. అంటే బంగారంతో చేసిన నగలు, ఇతర పూజా సామాగ్రిలు ఇచ్చారని తెలిసింది. అయితే అయోధ్య ప్రారంభం ముందు నుండి ఇప్పటి వరకు మన దేశంతో పాటు ఇతర దేశాలలో ప్రముఖులు ఇచ్చిన డొనేషన్స్ వచ్చేసి ఒక వెయ్యి కోట్ల రూపాయల వరకు జమ అయ్యాయని తెలిసింది. కానీ ఒక్క రోజుకే రాములు వారికి ఇంత ఉండే ఆదాయం రావడం అంటే మామూలు విషయం కాదని చెప్పాలి. అలా ఒక్క రోజుకే అయోధ్యకి వచ్చిన ఆదాయం చూసి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సైతం షాక్ అయిందట. ఇది ఆ రాముల వారి మహిమ అని అన్నారని తెలిసింది. ఇక ఈ డబ్బు మొత్తం రామమందిరానికి ఉపయోగిస్తామని అన్నారని కూడా తెలిసింది. ఇక నేటి నుండి సామాన్య ప్రజలకి కూడా శ్రీరాముల వారి దర్శనం చేసుకునే అవకాశం కల్పించగా చాలా మంది రామభక్తులు రామమందిరంకి భారీ సంఖ్యలో చేరుకుంటున్నారు. దేశ విదేశాల నుండి రామమందిరంకి క్యూ కడుతున్నారు. ఇక ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు ఎదురుకాకుండా అన్ని సదుపాయాలు కల్పించారు ఆలయ ట్రస్ట్ అధికారులు. ఇక రామమందిరం ప్రారంభం కావడంతో హిందువులంతా మరోసారి దీపావళి పండుగ జరుపుకున్నారని చెప్పాలి. టపాసులతో ఇంటి చుట్టూ దీపాల వెలుగులతో రాముల వారిని వేడుకున్నారు. ఇక ప్రతి ఒక్కరూ అసలైన దీపావళి ఇదే అంటూ తెగ సంబరాలు కూడా జరుపుకున్నారు. అయితే ఇరవై రెండు రోజునే ఎందుకు రామాలయ ప్రాణప్రతిష్ఠ చేశారో అనే విషయం చాలా మందికి తెలియదని చెప్పాలి. అయితే దీని వెనుక ఒక బలమైన కారణం అయితే ఉంది. ఇక అదేంటంటే హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో జన్మించాడని తెలిసింది. అయితే అభిజిత్ ముహూర్తం జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఉంది. అంటే అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. అలా జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్ఠ చేయడానికి ఇది ప్రధాన కారణమని తెలిసింది. అంతేకాకుండా అనేక ఇతర కారణాలు కూడా ఉన్నాయి.
జనవరి ఇరవై రెండవ తేదీ సోమవారం శుభప్రదమైన మృగశిర నక్షత్రం తెల్లవారుజామున మూడు గంటల యాభై రెండు నిమిషాలకి ప్రారంభమై జనవరి ఇరవై మూడు మంగళవారం అనగా నేడు ఉదయం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఇక ఇది కూడా చాలా శుభప్రద శుభప్రదమైన సమయం. ఇక ఇవన్నీ ముందే చూసుకొని ప్రాణప్రతిష్ఠ చేశారు పండితులు. అయితే ప్రాణప్రతిష్ఠకి ముందు అయోధ్యలో కొన్ని అద్భుతాలైతే జరిగాయి. అది కూడా రాముల వారికి సహాయం చేసిన వన్యప్రాణులు రావడం. నిజంగా అయోధ్యలో రాముల వారి లీల ఉంది కాబట్టి ఆ ప్రభువుకి సహాయం చేసిన జీవులు కూడా వచ్చాయి. ఇక వీటి రాకతో అయోధ్యకి రాబోయేది అన్ని మంచి రోజులే అని అప్పుడే అర్థమైంది. పైగా అయోధ్యలో ఉన్న పండితులు సైతం వన్యప్రాణులు రాక చూసి ఎంతో మురిసిపోయారు. ఇక ఎన్నో అడ్డంకుల తర్వాత అయోధ్యలో రామమందిరం నిర్మించడం సాధ్యమైందని అందరికీ తెలిసిందే. ఐదు వందల ఏళ్ల కిందట చాలా కష్టాలు పడుతూ వచ్చిందని చెప్పాలి. పైగా రాముడి జన్మస్థలమైన ఈ నగరంలో ఉన్న స్థలం కోసం చాలా ఉద్యమాలు కూడా జరిగాయి. ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే ఎప్పుడైతే శ్రీరాముడు తన ఇద్దరు కుమారులైన లవకుశలకి రాజ్యాన్ని అప్పగించి తన అవతారంను ముగించారో ఆ తర్వాత అయోధ్యలో చాలా మార్పులు కూడా వచ్చాయి. ఇక అనేక మతాలకి చెందిన వాళ్ళు సైతం రాజ్యాల్ని స్థాపించి రాజులుగా చలామణి చేశారు. అలా ముస్లిం మతానికి చెందిన రాజులు కూడా ఉన్నారు. ఇక అలా పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో మొఘల్ వంశానికి ఆత్యుడైన బాబర్ అయోధ్యలో ఉన్న హిందూ దేవాలయంను కూల్చివేశాడు. అయితే అక్కడే ఉన్న రామాలయాన్ని కూడా కూల్చివేసి బాబ్రీ మసీదును నిర్మించాడని ఆధారాలతో బయటపడింది. దీంతో పద్దెనిమిది వందల యాభై ఐదులో అక్కడున్న రెండు పాయింట్ ఏడేడు ఎకరాల స్థలం రామ మందిరానికి ఇవ్వాలని అయోధ్య నివాసి మహంతర రఘుబీర్ దాస్ ఫైజాబాద్ జిల్లా కోర్టులో ఆశ్రయించారు. కానీ దానికి కోర్టు ఒప్పుకోలేదు. దీంతో ఆ సమయంలో దేశం నలుమూలల నుండి రామభక్తులు తరలి వచ్చారని, అలా అప్పటి నుండి వివాదం మొదలవగా మత ఘర్షణలు బాగా జరిగాయి. ఆ సమయంలో ఎంతో మంది రామభక్తులు వీరమరణం పొందారు. అలా వందల ఏళ్ల పాటు జరుగుతూ వచ్చిన వివాదాలలో చివరికి న్యాయం గెలిచింది. అలా ఆ స్థలం రామమందిరంకి దక్కింది. ఇక కోర్టు తీర్పిచ్చిన తర్వాత రామమందిరం నిర్మాణంకి ఏర్పాట్లు చేశారు. దానిలో భాగంగా రెండు వేల ఇరవై ఆగస్టు ఐదవ తేదీన రామమందిర నిర్మాణం కోసం మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు వేద పండితుల సమక్షంలో స్వయంగా భూమి పూజ నిర్వహించారు. అలా మందిరం నిర్మాణంకి ఇనుము, సిమెంట్ లాంటివి వాడకుండా కేవలం రాతితోనే మందిరంను చాలా అద్భుతంగా నిర్మించారని నిర్ణయించుకున్నారు. ఇక పెద్ద పెద్ద ప్రకృతి విపత్తులు వచ్చినా కూడా రెండు వేల ఐదు వందల ఏళ్లు తట్టుకొని నిలబడేలాగా ఈ ఆలయంని నిర్మించాలని అనుకున్నారు. అన్నట్లుగానే పూర్తిగా రాతితోనే ఆలయంను నిర్మించారు. ఇక ఆలయంకి రామ్లల్లా అని పేరు పెట్టారు. భారతీయ సంస్కృతి ప్రతిబింబించేలా దీన్ని పూర్తిగా నగర శైలిలో నిర్మించారు. అంతేకాదు దీని గర్భగుడిని అష్టభుజి ఆకారంలో తీర్చిదిద్దారు. ఇక ఈ ఆలయ ప్రాంగణంలోకి భక్తులు ప్రవేశించగానే ఆధ్యాత్మిక అనుభూతి కలిగేలా దీన్ని సహజ సిద్ధంగా డిజైన్ చేశారు. ఇక ప్రధాన ఆలయానికి ముప్పై ఐదు వేల మంది, నలభై ఐదు వేల మంది భక్తులు ఒకేసారి వెళ్ళగలిగేలా ఏర్పాట్లు చేశారు. ఈ క్యూ లైన్లో వృద్ధులు మరియు అంగవైకల్యం ఉన్నవారు ఎవరు వచ్చిన వారికి ఇక్కడ ప్రత్యేక సదుపాయాలు ఉండేలా ఆలయ సముదాయాన్ని యాభై ఎనిమిది ఎకరాల్లో విస్తరించి నిర్మించారు. అలాగే ఈ ఆలయంలో మ్యూజియం, పరిశోధనా కేంద్రం, ప్రార్థనా మందిరం వంటి అనేక సౌకర్యాలని కూడా కల్పించారు. అలా అనుకున్నట్టుగానే ఆలయం ప్రారంభమవడంతో అయోధ్యకి ఇన్నేళ్ల తర్వాత చాలా మంచి కల వచ్చిందని, అయోధ్య కూడా గొప్ప పుణ్యక్షేత్రంగా మారిందని అక్కడి పండితులు తెలిపారు. ఇక రాముడు ఇప్పుడు ఎప్పుడో లేడు, మళ్ళీ మనకి దగ్గరలో విగ్రహ రూపంలో ఉన్నాడు అని, ఇప్పుడు ఏం జరిగినా రాముడు కల్లారా చూసినట్లే ఉంటుందని అన్నారు. ఇకపై అయోధ్యలో ఎటువంటి సమస్యలు రావని, వచ్చినా కూడా ఆ రాముల వారి చూసుకుని ప్రజలందరినీ కాపాడతారని అన్నారు. ఇక ప్రాణ ప్రతిష్టకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలని ఆలయ ట్రస్ట్ అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ రామమందిరంను దర్శించుకుని రాముల వారి ఆశీస్సులు తీసుకోవాలని, ఎవ్వరికీ కూడా ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటామని ఆలయ ట్రస్ట్ అధికారులు తెలిపారు. ఇక రామమందిరం నుండి దేశంలో ఉన్న ప్రతి హిందువు ఇంటికి అక్షంతలు కూడా పంపగా ప్రతి ఒక్కరూ వాటిని ఎంతో భక్తితో స్వీకరించారు. అంతేకాకుండా ఫ్రీ ప్రసాదం పంపిణీ సదుపాయం కూడా కల్పించారు. ఇక అయోధ్యకి వచ్చే భక్తుల కోసం ఫ్రీ ట్రైన్ సదుపాయం కల్పించారు. నిజానికి ఇది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఎవ్వరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా చాలా జాగ్రత్తగా ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. ఇక మీరు కూడా అయోధ్య రామ మందిరంను దర్శించుకొని ఆ రాముల వారి ఆశీస్సులు అందుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching this video. మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్, రియల్ స్టోరీస్ చాలా చాలా పెట్టడం జరుగుతుంది. మీకు ఏదన్నా స్టోరీ తెలుసుకోవాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా నేను నెక్స్ట్ ఆ వీడియోతోనే మీ ముందుంటాను.